హాయ్ అండి. ఇవాళ ఈ వీడియో చేస్తున్నందుకు నన్ను కొంతమంది విమర్శించవచ్చు, నెగిటివ్ కామెంట్స్ పెట్టచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ చెప్పాలనుకుని చెప్తాను. ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, అతనికి ట్వంటీ సిక్స్ ఇయర్స్న మనకి మెయిల్ చేశాడు. మేడం, మీ వీడియోలు చూస్తూ ఉంటాను, అప్పుడప్పుడు మోటివేషన్గా అనిపిస్తాయి. చదువుకున్న వాడికి చదువుకోని వాడికి తేడా చెప్పగలరా మీరేమన్నా అని అడిగాడు అతను. నేను ఇప్పుడు చదువుకోలేని వాడి గురించి చదువుకున్న వాడి గురించి తేడా చెప్పాను అనుకోండి, మీరందరూ నా వెనకాల వచ్చేస్తారు. ఏమమ్మా అందరినీ నిరక్షరాస్యులుగా ఉండిపోమంటావా చదువుకోకుండా, నువ్వు చెప్పేది ఇదేనా అని అంటారు. చెప్పేది అది కాదు అర్థం. చదువుకున్న వాడికి ధైర్యం లేకపోవడం, చదువుకున్న వాడికి అమ్మో మనం సంపాదించకపోతే మన ఫ్యామిలీ గడవదే అనిపిస్తుంది. కానీ చదువుకున్న వాడి ఇంటికి వచ్చి, బాబు నీ సర్టిఫికెట్లు బాగున్నాయి, నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యావు, నువ్వు ఆ స్కూల్లో చదివావట, లేకపోతే అమెరికాలో చదవచ్చు, ఎంఎస్ చేసొచ్చు, మా కంపెనీలో చేరమని ఎవ్వడు మన అడగడు. అదే చదువుకోని వాడిని ఆఫ్టర్ ఆల్ వాచ్మెన్ గురించి చెప్తాను. వాడిని వాళ్ళ తీసేసామనుకోండి, వాడు పెట్టి బేడా సర్దుకుని పెద్ద లారీ వేసుకుని వాడికి ఒక ఫామ్ హౌస్ ఉంటుంది, చక్కగా ఇల్లు ఖాళీగా పెట్టుకుంటాడు. ఓనర్స్ ఇచ్చిన ఇల్లు డబుల్ కాట్లు, బెడ్లు, బీరువాలు అన్నీ రెడీ చేసుకుంటాడు. అక్కడ చక్కగా షిఫ్ట్ చేసి అక్కడ ఒకటి ఇల్లు ఏర్పాటు చేసుకుంటాడు. వెళ్ళిపోమనంగానే పెట్టి బేడ సర్దుకుని వెళ్ళిపోతాడు రెండు నిమిషాల్లో. అదే ఓనరు మనం సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకుంటూ గవర్నమెంట్ ఉద్యోగం చేసుకుంటూ మన ఎవడన్నా వెళ్ళిపోమన్నాడు అనుకోండి, మనకి అదే ఇల్లు ఈఎంఐలో ఉంటుంది, ఇంకో వెళ్ళటానికి ఇంకో ఇల్లు ఉండదు, మన ఆదరించేవాడు ఉండడు, ఎవడు ఉండడు. అదే ఒక మనిషి ఇల్లు కట్టుకోవాలనుకోండి, వాళ్ళ కులం వాళ్ళే, వాళ్ళ కుటుంబం వాళ్ళే తాపి మేస్త్రులుగా మారిపోతారు, వాళ్ళే రైతులుగా మారిపోతారు, వాళ్ళే కూలీలుగా మారిపోతారు. వాడిని ఒక ఏర్పాటు చేసేదాకా ఆ ఇంటి దగ్గర ఉండి ఏర్పాట్లు చేసి వస్తారు. అదే చదువుకున్న వాడు వెనకాల ఎవరుంటారు? ఆఖరి వాడు అమ్మ నాన్న కూడా ఉండరు. వెధవాని నేను చదివించే ఇంత ప్రయోజకుని చేసాం, దేనికి పనికిరావు, నీ మీద పెట్టిన అప్పు అలాగే ఉంది, నువ్వు దేనికి పనికి వస్తావురా అని అడుగుతారు. అది చదువుకున్న వాడికి చదువుకున్న వాడికి తేడా. కానీ ఒకటి చెప్పమంటారా, ఉద్యోగాలు పోయినాయి అనుకోండి, చెట్టు కింద కూర్చుని హాయిగా పాఠాలు చెప్పుకోండి, ఎవరో ఒకళ్ళు వినేవాళ్ళు ఉంటారు. లేకపోతే నాలాగా యూట్యూబ్ పెట్టుకోండి, శుభ్రంగా ఉపయోగపడేటట్టు ఎవరు చెప్పే క్లాసులు వాళ్ళు చెప్పుకోండి. నెలకి యాభై అరవై వేలు సంపాదించండి చుట్టూ కూర్చుని. ఇంకా లేదు అంటారా, గుండె ధైర్యంతో ఉండండి. శుభ్రంగా ఆన్లైన్లో ఏదైనా మనము ఉపయోగించే విధంగా అమెజాన్లో మనమే సొంత కంపెనీలు పెట్టుకుని చైనా నుంచి చక్కగా హాంకాంగ్ నుంచి లేదంటే ఇంకో చోట నుంచి వస్తువులు తెచ్చుకుని ఆన్లైన్లో చక్కగా అన్ని ప్రోడక్ట్లు అమ్ముకుంటున్నారు అందరూ. అలా బిజినెస్ చేసుకోండి. ఉద్యోగం లేదని నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. పని వాళ్ళకు ఉండే ధైర్యం చదువుకున్న వాళ్ళు కూడా తెచ్చుకోండి, ఆటోమేటిక్గా పైకి వస్తారు. మీకు నచ్చకపోవచ్చు నేను చెప్పింది ఇవాళ, ఏమంటారు?